నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా Part 247. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, ఆరు చేతికి ముద్దు పెట్టి అతని చెంపకు ఆనించుకుని అభి కళ్ళు మూసుకోగా ఆరు మరో చేత్తో అతని జుట్టులోకి వేళ్లు జొప్పించి నిమురుతూ ఉంది. అభి నిద్రలోకి జారుకున్నాక ఇంట్లో వాళ్ళకి కాల్ చేసి కాసేపు మాట్లాడి కొడుకుని అభి పక్కన పడుకోబెట్టి స్నానం చేయడానికి వెళ్ళింది ఆరు. ఆరు బాత్ చేసి వచ్చేసరికి నిద్రలేచిన ఆర్యాంష్ అభిని నవ్వుతూ చూస్తూ మీదకి ఎక్కబోతుంటే పరిగెత్తుకుంటూ వచ్చి బాబుని చేతుల్లోకి తీసుకుంది ఆరు. డాడ్కి నిద్రలేదు నాన్న, ఇంకాసేపు పడుకోనివ్వు, నా బంగారం కదూ అంటూ లివింగ్ రూమ్లోకి తీసుకెళ్లి ఉగ్గు తినిపించేసి కింద మ్యాట్రెస్పై బాబుని కూర్చోబెట్టి టాయ్స్ ముందు వేసింది. వాటితో బాబుని ఆడిస్తూ కాసేపు సమయం గడిపిన ఆరు లలిత రావడంతో ఆడుకున్నానా అంటూ కిచెన్లోకి వెళ్ళింది. ఆరు అటు వెళ్ళిందో లేదో టపాటపా పాక్కుంటూ బెడ్రూమ్లోకి వెళ్ళాడు ఆర్యాంష్. రాత్రికి చేయాల్సిన వంటల లిస్ట్ లలితకు చెప్పి ఆరు వెనక్కి తిరిగేసరికి కొడుకు కనిపించలేదు. కన్నయ్య ఎక్కడున్నావు అంటూ వెతుకుతూ ఆరు బెడ్రూమ్లోకి వచ్చేసరికి ఆర్యాంష్ బెడ్ దగ్గర కూర్చొని పడుకున్న అభిని చూస్తూ పప్పా ఆవు అని క్యూట్గా పిలుస్తూ లేపడానికి ట్రై చేస్తున్నాడు. ఆరు నవ్వుతూ చూస్తూ దొంగ ఇక్కడున్నావా అంటూ ఆరు దగ్గరకు వస్తుంటే తన వైపు చూసిన ఆర్యాంష్ తీసుకెళ్ళిపోతుందేమో అని పాక్కుంటూ పారిపోతున్నాడు. ఆరుకి నవ్వాగలేదు. ఆగరా నాన్న, ఎక్కడికి పారిపోతావు అని నవ్వుకుంటూ బాబుని ఎత్తుకుంది. ఏంటి బంగారం, డాడీ కావాలా? ఇంకాసేపట్లో లేచిస్తారులే, మనం వెళ్ళి ఆడుకుందాం పదా అని తీసుకెళ్తుంటే ఆరు చేతుల్లో నుండి అభివైపుగా గింజుకుంటూ ఒక్కసారిగా గట్టిగా ఏడవడం మొదలుపెట్టాడు ఆర్యాంష్. వెంటనే మేల్కొన్నాడు అభి. మొత్తానికి డాడీని లేపేశావా అని ఆరు నవ్వుతూ చూస్తుంటే మత్తుగా కళ్ళు తెరిచిన అభి ఏడుస్తున్న కొడుకును చూసి ఏమైంది కన్నయ్య ఇలాదా అని చేతులు చాచగానే టక్కున ఏడుపు ఆపేసి చిరునవ్వు చిందిస్తూ అభి చేతుల్లోకి వెళ్ళిపోయాడు. ఆరు నవ్వుతూ చూసింది. మీ కొడుకుది మామూలు బ్రెయిన్ కాదండి, మిమ్మల్ని లేపడానికి ఏడ్చి మీరు లేవగానే ఏడుపు ఆపేసి ఎలా నవ్వుతున్నాడో చూడండి, దొంగ యాక్టింగ్లో కింగు వీడు అంది ముద్దుగా. అభి కొడుకుని అపురూపంగా చూస్తూ బుగ్గన ముద్దు పెట్టుకున్నాడు. సారీ కన్నా, ఫుల్గా నిద్ర వచ్చేసింది, ఆడుకుందాం పద అని బాబుని భుజాల మీద ఎత్తుకుని అభి బయటికి నడవగా చిన్నగా నవ్వుకున్నారు. కాసేపటికి కాఫీ తీసుకుని బయటికి వెళ్ళింది. ఎక్కడున్నారు వీళ్ళు అని ఆరు చుట్టూ చూస్తూ ఉండగా స్విమ్మింగ్ పూల్లో కనిపించారు తండ్రి కొడుకులు. ఆర్యాంష్ క్యూట్ డక్ షేప్లో ఉన్న నీటిపై తేలి ఆడే స్విమ్మింగ్ ట్యూబ్లో సెటిల్ అయి బుజ్జి కాళ్ళను నీళ్ళలో టపాటపా కొడుతూ సంబరపడిపోతుంటే వాడిని అటు ఇటు తిప్పుతూ స్విమ్మింగ్ చేస్తున్నాడు అభి. వాళ్ళిద్దరినీ మురిపంగా చూస్తూ దగ్గరకొచ్చింది ఆరు.
అభి కాఫీ. ఆరు పిలుపుకి తన వైపు చూసిన అభి స్విమ్ చేస్తూ వచ్చి పూల్ బేస్పై కూర్చొని వేడివేడి కాఫీ సిప్ చేస్తున్నాడు. ఎవరితో సంబంధం లేకుండా నీళ్ళలో ఆడుతూ తన లోకంలో తానున్న కొడుకుని మురిపంగా చూస్తున్నారు. వాడికి కొంచెం కూడా భయమే లేదండి, ఇలా హ్యాపీగా ఆడుతున్నాడు. వదిలేస్తే ఇప్పుడే స్విమ్మింగ్ కూడా చేసేలా ఉన్నాడు అంది. భయపడ్డానికి వాడు ఆరు కాదు, ఆర్యాంష్. కావాలనే టీజింగ్గా అన్నాడు అభి. ఆరు అభి వైపు లుక్కిచ్చి నాకేం భయం లేదు అంది మెల్లిగా. భయం లేకపోతే అందులో దూకి స్విమ్మింగ్ చెయ్యి, అప్పుడు నమ్ముతాను నీకు భయం లేదని. చేయొచ్చు కానీ నాకు స్విమ్మింగ్ రాదుగా. ఆరు మాటలకు నవ్విన అభి. నేర్పిస్తానని ఎప్పటి నుండి చెప్తున్నాను, అయినా భయం అని చెప్పి అస్సలు ట్రై చేయట్లేదు నువ్వు. మళ్ళీ భయం లేదని తెగ బిల్డప్ ఇస్తావు అని నవ్వేస్తుంటే కొన్ని క్షణాలు మూతి ముడుచుకుని చూసిన ఆరు, నాకేం భయం లేదు, నేర్చుకుంటాను, కానీ వాటర్ చల్లగా ఉన్నాయేమో అంది. చల్లగా ఏం లేవు, steam water and water height కూడా తక్కువే, నువ్వేం మునిగిపో అన్నాడు అభి నవ్వుతూ. అలాగా, అయితే ఓకే అని పూల్లోకి మెల్లిగా దిగింది ఆరు. వాటర్ గోరువెచ్చగా బాగున్నాయి అభి అని చేతులను అటు ఇటు ఆడిస్తుంటే ఆమె దగ్గరికి అడుగులు వేసిన అభి ఆమె నడుముని పట్టుకోవడంతో తుల్లిపడి చూసినారు. ఏం చేస్తున్నావు అభి అంది మెల్లిగా. స్విమ్మింగ్ నేర్పించబోతున్నాను, నువ్వేమనుకున్నావు అని కళ్ళెగరేశాడు. నేను అదే అనుకున్నాను అంది చిన్నగా నవ్వుతూ. సరే నేను నడుము పట్టుకుంటాను, నువ్వు కాలు చేతులను ఇలా కదిలిస్తూ ముందుకు వెళ్ళాలి అని అభి చేసి చూపించగా, సరే అభి చేస్తాను. అభి ఆమె నడుం పట్టుకోగా అభి చెప్పినట్టు చేయడానికి ట్రై చేస్తూ ఉంటే ఆర్యన్స్ తనని నవ్వుతూ చూస్తూ క్లాప్స్ కొడుతున్నాడు. నీ కొడుకు నిన్ను ఎంకరేజ్ చేస్తున్నాడు, come on you can do it అని అభి అంటుంటే చిన్నగా నవ్వి స్విమ్ చేస్తున్నారు. ఈ లాంగ్ డ్రెస్లో మూవ్ అవ్వడానికి రావట్లేదు అభి అంది. స్విమ్ సూట్ వేసుకో, ఈజీగా చేయడానికి వస్తుంది. స్విమ్ సూటా అని కళ్ళు నోరు తెరిచేసింది ఆరు. పోనీ బికినీ అని అభి అనేలోపే అతని నోటిని చేత్తో మూసేసింది. సిగ్గులేదు అభి నీకు. అభి ఆమె చెయ్యి నోటిపై నుండి తీసి వేసుకో ఆరు, ఇక నువ్వు నేను తప్ప ఎవ్వరూ లేరు, నీకు కూడా కంఫర్ట్గా ఉంటుంది అని నవ్వుతూ అంటుంటే పో అభి నువ్వు అని సిగ్గుతో నవ్వుతూ అతని మొహంపై వాటర్ చల్లిన ఆరు, మీకు అల్లరి బాగా ఎక్కువవుతుంది అంటుంటే ఆమె నడుం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కున్నాడు అభి. నువ్వేగా లాంగ్ డ్రెస్లో చేయడానికి రావట్లేదు అంది, అందుకే షార్ట్ డ్రెస్ వేసుకోమన్నాను అంటుంటే ఆరు అతని కళ్ళలోకి చూస్తూ నిజంగా వేసుకోనా అని అడిగింది. అభి చిరుదరహాసంతో ఆమె కళ్ళతో కళ్ళు కలిపి కొన్ని క్షణాలు చూసి ఏమొద్దు ఊరికే అన్నాను, నిండుగా ఉండే డ్రెస్లో కూడా స్విమ్ చేయొచ్చు, వెళ్ళి ట్రౌజర్ అండ్ టీషర్ట్ వేసుకునిరా అన్నాడు. ఆరు పెదవులు చిన్నగా విచ్చుకున్నాయి. అలాగే అని అతని బుగ్గన ముద్దు పెట్టి ఆరు వెళ్తుంటే తన వైపు చూసి చిన్నగా నవ్వుకుని కొడుకు వైపు చూశాడు అభి. కదిలే నీటిని మెరిసే కళ్ళతో చూస్తూ నవ్వుకుంటూ నీళ్ళలో కాళ్ళు ఆడిస్తూ ఎంజాయ్ చేస్తున్నాడు. కన్నయ్య పూలు నచ్చిందా నీకు?
అని బాబుపై వాటర్ కొంచెం కొంచెంగా చల్లుతూ వాడిని నవ్విస్తూ వాడితో ఆడుతూ ఉంటే డ్రెస్ మార్చుకుని ఫాస్ట్గా వచ్చేసింది ఆరు. ఆమెను పట్టుకుని అభి స్విమ్మింగ్ ఎలా చేయాలో గైడ్ చేస్తూ నేర్పిస్తుంటే అతని ఫాలో అవుతూ నేర్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంది ఆరు. కాసేపు ప్రాక్టీస్ చేశాక ఆమెతో పాటు పూల్ బేస్పై కూర్చున్న అభి టవల్తో ఆరు తల తుడుస్తూ, డైలీ కాసేపు ఇలాగే ప్రాక్టీస్ చేస్తే ఫాస్ట్గా స్విమ్మింగ్ వచ్చేస్తున్నారు, నువ్వు తలుచుకుంటే చేసేస్తావు అంటుంటే, అలాగే శ్రీవారు అంది చిరునవ్వు చిందిస్తూ. కన్నయ్య వచ్చేసేయ్, వెళ్ళిపోదాం ఇంకా అని అభి కొడుకుని స్విమ్మింగ్ ట్యూబ్లో నుండి తీస్తుంటే రావడం ఇష్టం లేక ఏడుపు స్టార్ట్ చేశాడు. సాయంత్రం అయిపోయింది నాన్న, మళ్ళీ రేపు వచ్చేద్దాం, గుడ్ బై కదా, ఏడవద్దు అని మెల్లిగా బుజ్జగించి ఎత్తుకొని లోపలికి తీసుకెళ్లాడు అభి. ఫ్రెష్ అప్ అయ్యి బాబుకు తినిపించి పడుకోబెట్టారు. కబుర్లతో డిన్నర్ ముగించారు అభి ఆరు. ఆరు గదిలోకి రాగా నిఖిల్ ఫోన్ చేయడంతో మాట్లాడుతూ గార్డెన్లోకి వెళ్ళాడు అభి. చెప్పరా ఏం చేస్తున్నావు అడిగాడు Abhi. Back to back meetings అయిపోయి ఇప్పుడే కాఫీ తాగుతున్నాను. డిన్నర్ చేసే టైంలో కాఫీ ఏంట్రా? నాన్న అభి, నేనుంది ఇండియాలో, ఆస్ట్రేలియాలో కాదు. ఈ లోకంలోనే ఉన్నావా లేదా మీ ఆరు లోకంలో వేరేస్తున్నావా? నిఖిల్ కొంటెగా నవ్వుతూ అంటుంటే నీ మోహన్ రా అన్నాడు అభి చిన్నగా నవ్వుతూ. ఎలాగో ఇష్యూ సాల్వ్ అయ్యి కాస్త ఫ్రీ అయ్యావుగా, మీ ఆరుతో కలిసి ఆస్ట్రేలియాలో ఉన్న బ్యూటిఫుల్ ప్లేసెస్ అన్ని విజిట్ చేయి. సిడ్నీ మంచి హనీమూన్ డెస్టినేషన్. హనీమూన్కి వెళ్ళకపోయినా అనుకోకుండా ఇప్పుడు ఆ ఛాన్స్ వచ్చింది. ఇద్దరు హ్యాపీగా ఆస్ట్రేలియా మొత్తం చుట్టేసి బ్యూటిఫుల్ మెమరీస్తో వచ్చేయండి. మళ్ళీ ఇండియా వచ్చాక ఫుల్ బిజీ అయిపోతావు ఇప్పటికే అంటూ మెయిల్ ఓపెన్ చేసిన నిఖిల్ 255 అన్రీడ్ మెయిల్స్ని చూసి స్టన్ అయి కళ్ళు పెద్దవి చేశాడు. నిఖిల్ సడన్గా సైలెంట్ అయిపోవడంతో ఏమైందిరా అని అడిగాడు అభి. రే అభి, మెయిల్ చెక్ చేశావా? ఏముందిరా? ఏముందా? మన కంపెనీతో టైఅప్ అవడానికి మన దేశంలోనే కాదు వేరే దేశాల్లోని పెద్ద కంపెనీస్ నుండి రిక్వెస్ట్ వచ్చాయిరా అని ఆశ్చర్యం ఆనందంతో మెయిల్స్ చూస్తూ, వేరే దేశాల్లో ఎక్కువగా ఆస్ట్రేలియా నుండి వచ్చాయి. జస్ట్ ఫ్యూ అవర్స్లో ఇన్ని mails, I can't believe it రా. ఒక్క కంపెనీ కోసం మన కంపెనీ వర్క్స్ అని పక్కన పెట్టి అక్కడికి వెళ్ళడం ఎందుకు అన్నాను, కానీ నువ్వు తీసుకున్న స్టెప్ ఇన్ని కంపెనీస్ని మన వైపు అట్రాక్ట్ చేస్తుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నీ బ్రెయిన్ మామూలు బ్రెయిన్ కాదురా, మాస్టర్ మైండ్. టాలెంట్ ఎక్కడ ఎలా వాడాలో నీకన్నా బాగా ఎవరికి తెలియదురా. ఒక్క దెబ్బతో ప్రపంచాన్ని మొత్తం నీ వైపు తిప్పుకున్నావు, ఇక తగ్గేదేలే, చింపేశావు పో అన్నాడు నిఖిల్ గర్వంగా. అభి చిన్నగా నవ్వి, మరీ అంత మోసేకురా, దిష్టి తగులుతుంది అంటుంటే, ఎప్పుడో తగిలే ఉంటుంది, మీ ఆరుతో దిష్టి తీయించుకో అన్నాడు నిఖిల్ నవ్వుతూ. ఇంటికి రాగానే ముందు అదే పని చేసింది అభి మాటలకు. నువ్వంటే అంత ప్రేమ తనకి అని నవ్వి, మరిప్పుడు ఈ మెయిల్ సంగతి ఏం చేద్దాంరా అని అడిగాడు నిఖిల్.
ఎక్సెప్ట్ ఆస్ట్రేలియా కంపెనీస్ మిగతా అన్నింటికీ రెస్పాండ్ అవ్వు. వాళ్ళ company and project full details send చేయమని. మరి ఆస్ట్రేలియన్ కంపెనీస్ నువ్వు చూసుకుంటావా? నిఖిల్ సందేహంగా అడుగుతుంటే కిల్లింగ్ స్మైల్ ఇస్తూ సైలెంట్గా ఉన్నాడు అభి. నిఖిల్ మైండ్లో ఏదో తట్టి కళ్ళు పెద్దవి చేశాడు. రే అభి, ఒకవేళ ఆస్ట్రేలియాలో బ్రాంచ్ కానీ ఓపెన్ చేసే ప్లాన్లో ఉన్నావా ఏంటి అని అడిగాడు అభి నవ్వి. భలే కనిపెట్టేస్తావురా నువ్వు, you're right. ఎప్పటి నుండి ఇంటర్నేషనల్ మార్కెట్లో అడుగుపెట్టాలి అనుకుంటున్నాం కదా, this is the right time. Yes, we're going to start our first international branch in Australia. Abhi మాటలకు మైండ్ బ్లాక్ అయిపోయింది నిఖిల్కి. కొన్ని క్షణాలకు తేరుకొని గట్టిగా తల విదిల్చి, షాక్ల మీద షాక్లు ఇస్తున్నావేంట్రా బాబు, సూపర్ అసలు. నీ ట్రిప్ వెనుక ఇంత పెద్ద ప్లాన్ ఉందని అస్సలు ఊహించలేదురా. చాలా హ్యాపీగా ఉందిరా. I'm so proud of you అన్నాడు నిఖిల్ సంతోషంగా. ఇంకా స్టార్ట్ చేయలేదురా, చాలా టైం పడుతుంది. నువ్వు అనుకున్నావంటే ఎలా అయినా చేసేస్తావురా, నాకు తెలుసు అన్నాడు నిఖిల్ కాన్ఫిడెంట్గా. అభి చిన్నగా నవ్వి, నా కాన్ఫిడెన్స్ బూస్టరా నువ్వు, లవ్ you. Love you టూరా, ఇక వెళ్ళు, మీ ఆరు ఎదురు చూస్తూ ఉంటుంది. న్యూ కంపెనీస్ గురించి నీకు మార్నింగ్ అప్డేట్ చేస్తాను, హెల్త్ జాగ్రత్త, ఓకేరా బాయ్ అని ఫోన్ పెట్టేసిన అభి దీర్ఘంగా శ్వాస తీసుకుని వదిలి లోపలికి వెళ్ళేసరికి ఆరు విండో ముందు వయ్యారంగా నిలబడి బయటికి చూస్తూ ఉంది. మెల్లిగా అడుగులు వేస్తూ వచ్చి చీరదాచని ఆమె నడుం మీద చేతులను పాముతుంటే నడుంకి చల్లగా తగిలిన అతని చేతుల స్పర్శకి తుల్లిపడిన ఆరు చిరునవ్వుతో వెనక్కి చూసింది. ఆమె పొట్ట చుట్టూ చేతులను బలంగా బిగించేసి, ఏం చూస్తున్నారు మేడం అంటూ ఆమె భుజం మీద గడ్డ మానించాడు. పౌర్ణమి వెలుగులో బ్యూటిఫుల్గా ఉన్న బీచ్ వ్యూని చూస్తున్నాను. చంద్రుడు చూడండి ఎంత బ్రైట్గా మెరిసిపోతున్నాడో, అచ్చం మీలాగే అంది ఆరు. నీకన్నా బ్రైట్గా ఏం కాదులే అంటూ ఆమె మెడ మీద పెదవులతో తాకుతూ ఉంటే తన్మయత్వంతో చూస్తూ, నిఖిలన్నయ్యతో మాట్లాడమైపోయిందా, ఇంతసేపు ఏం మాట్లాడారు అని అడిగింది. సర్ప్రైజ్ అని చిన్నగా నవ్విన అభి ఆమె మెడవంపులో తీపి గుర్తు వదలగా తీయని నొప్పికి గట్టిగా కళ్ళు మూసింది ఆరు. చేతితో ఆమె మెడ మీదుగా తడుముతూ ఆమెని తన వైపుకు తిప్పుకున్నాడు అభి. మెల్లిగా కళ్ళు తెరిచిన ఆరు అభి షార్ప్ లుక్స్కి తాళలేక తల తిప్పేయగా ఆమె చిరుసిగ్గు అతనిలో మరింత మత్తును నింపుతుంటే ఆమె నడుం పట్టుకుని దగ్గరికి లాక్కున్న అభి, ఓ యారు లుక్ ఎట్ మీ అన్నాడు. ఆరు సిగ్గుపడుతూ సైడ్కి చూస్తుంటే, ఇందాకేగా నేను బ్రైట్గా ఉన్నాను అన్నావు, అప్పుడే నచ్చట్లేదా? టక్కున తల తిప్పిన ఆరు, నచ్చక కాదు, మీలోని బ్రైట్నెస్ని తట్టుకోలేక అంది ముసిముసిగా నవ్వుతూ. అలాగా అంటూ ఆమె చెంప మీదుగా వేలితో రాస్తూ, ఆఫీస్ బిజీలో పడి మోర్ దెన్ ఎ మంత్ నీకు అస్సలు టైమే ఇవ్వలేదు.
In fact I miss you so much ప్రేమగా అన్న అభి మాటలకు మురిసిపోతూ అతని బుగ్గన గట్టిగా ముద్దు పెట్టింది ఆరు. అభి నవ్వి, అంతేనా, సరిపోలేదు, ఇంకా కావాలి. అభి చిలిపిగా నవ్వుతూ ఉంటే పో అభి అని అతని చెంపు మీద చేయి వేసి చిన్నగా నెట్టి ఆరు వెళ్ళబోతుంటే నడుం చుట్టూ చేయి వేసి ఒక్కసారిగా లాక్కున్నాడు అభి. ఎక్కడికి పారిపోతావు అని నవ్వుతూ ఇద్దరి పెదవులను జత చేయగా ప్రేమగా ముద్దును కొనసాగిస్తూ అతని చుట్టేసింది ఆరు. ఆఫీస్లో సీరియస్గా వర్క్ చేస్తున్న విశ్వ వర్ష కాల్కి ఫోన్ రింగ్ అవ్వడంతో తల తిప్పి చూసి, షట్, అప్పుడు 10:50 అయిపోయిందా అనుకుంటూ కాల్ లిఫ్ట్ చేశాడు. బావా, వర్కింగ్ అవ్వలేదా? లేదు వర్ష, ఇంకో 15 మినిట్స్లో అయిపోతుంది. 11:30 వరకు నీ ముందుంటాను. అలాగే బావా, బాయ్ అని ఫోన్ పెట్టేయగా తన వర్క్లో నిమగ్నమైన విశ్వ 15 మినిట్స్లో ఫాస్ట్గా వర్క్ కంప్లీట్ చేసుకొని తన క్యాబిన్ నుండి బయటకు వచ్చేసరికి, సార్ ఒక ప్రాబ్లం వచ్చింది అంటూ తన మేనేజర్ ల్యాప్టాప్తో దగ్గరికి వచ్చాడు. Will see in the morning అని విశ్వ హడావిడిగా వెళ్ళబోతుంటే, సార్ ఒక్క 5 మినిట్స్ అన్నాడు తన మేనేజర్ తనతో పాటు నడుస్తూ. వెంటనే ఆగిన విశ్వ సరే పద అంటూ తన క్యాబిన్లోకి వెళ్ళగా తనని ఫాలో అయ్యాడు మేనేజర్. ఏంటి ప్రాబ్లం అని తనని అడిగి విశ్వ ఆ ప్రాబ్లంని సార్ట్అవుట్ చేసేసరికి 5 నిమిషాలు కాస్త 15 నిమిషాలైంది. Thank you sir అని మేనేజర్ వెళ్ళిపోగా టైం చూసుకున్న విశ్వ చిన్నగా నెట్టొచ్చి సారీ వర్ష అనుకుంటూ ఫాస్ట్గా బయలుదేరుతుంటే తన హెచ్ఆర్ సింధు నుండి కాల్ వచ్చింది. ఏ టైంలో కాల్ చేస్తుంది ఏంటి అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేశాడు విశ్వ. సార్ నేను మీటింగ్ హాల్లో ఉండిపోయాను సార్, ఎవరో బయట నుండి లాక్ వేశారు. వాట్, నువ్వు అప్పుడే వెళ్ళిపోయావుగా, ఇంకా వెళ్ళలేదా? అయినా లాక్ ఎవరు వేశారు? ఓకే నేను వస్తున్నాను అంటూ ఫాస్ట్గా మీటింగ్ హాల్ వైపు వెళ్ళిన విశ్వ డోర్ ఓపెన్ చేసేసరికి చీమ చీకటిగా ఉంది. సింధు ఎక్కడున్నావు అంటూ లైట్స్ ఆన్ చేయగానే గదంతా ఒక్కసారిగా చిన్న చిన్న లైట్స్తో మిణుకు మిణుకుమంటూ వెలుగుతూ ఉంది. ఆ వెలుగుల మధ్యలో తన ప్రాణసఖి వర్ష చిరునవ్వు చిందిస్తూ మెరిసిపోతుంటే తన చుట్టూ ఇరువురి తల్లిదండ్రులతో పాటు స్టాఫ్ ఉన్నారు. వారి వెనకాల ఉన్న వాల్కి బెలూన్స్తో బ్యూటిఫుల్గా డెకరేట్ చేసి మధ్యలో హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అని వెలిగిపోతూ ఉంది. విశ్వ పెదవులపై అందమైన చిరునవ్వు చేరింది. సారీ సార్ అని రెండు చెవులు పట్టుకొని అంటున్న సింధు వైపు చూసి it's okay అంటూ చిన్నగా నవ్విన విశ్వ మేనేజర్ వైపు చూసి, నువ్వు కూడా కావాలని చేసావు కదా అని అడిగాడు. అవును సార్ అన్నాడు మెల్లిగా. అతని భుజంపై చిన్నగా తట్టి వర్ష వైపు నవ్వుతూ చూశాడు విశ్వ. క్యూట్గా నవ్వుతూ కళ్ళు మూసి తెరిచింది వర్ష. 12 అయ్యి వాల్ క్లాక్ గంట కొట్టగానే పైన సీలింగ్కి కట్టిన బిగ్ బెలూన్ నుండి పువ్వుల వర్షం ఇద్దరి మీద కురిసింది. వర్ష చిరునవ్వు చిందిస్తూ విశ్వ చేయి పట్టుకుని హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ బావా అని చెప్పగా Happy wedding anniversary my cute doll అని సైడ్ నుండి దగ్గర తీసుకుని ప్రేమగా చెప్పాడు విశ్వ. హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అంటూ ఇద్దరి అమ్మానాన్నలతో పాటు స్టాఫ్ అంతా ముక్త కంఠంతో ఒకేసారి అరిచారు. Thank you అని బదులిచ్చారు వర్ష విశ్వ వాళ్ళ వైపు హ్యాపీగా నవ్వుతూ చూస్తూ. బాస్ కేక్ కట్ చేయండి అంటూ పిఏ కేక్ తీసుకురాగా ఇద్దరు జంటగా కేక్ కట్ చేస్తుంటే పార్టీ పాపర్స్ బ్లాస్ట్ చేస్తూ సందడి చేశారు స్టాఫ్ అంతా. కేక్ కట్ చేసి ఇద్దరు ప్రేమగా తినిపించుకున్నాక ఇద్దరి అమ్మానాన్నలు విషెస్ తెలియజేస్తూ కేక్ తినిపించారు. ఆ తర్వాత ఇద్దరికి స్టాఫ్ కపుల్ రింగ్స్ అందించగా thanks చెప్పి రింగ్స్ మార్చుకున్నారు వర్ష విశ్వ. స్టాఫ్ క్లాప్స్తో కేరింతలతో మార్మోగిపోయింది ఆ ప్రాంతమంతా. స్టాఫ్ అందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్పి పెద్దవాళ్లతో ఇంటికి బయలుదేరారు. చాలా హ్యాపీగా అనిపించింది వర్ష, స్టాఫ్ మన యానివర్సరీ సెలబ్రేట్ చేయడం. అవును బావా, నేను వేరే ప్లాన్లో ఉంటే మన స్టాఫ్ ఇలా సర్ప్రైజ్ ప్లాన్ చేశారు. సో స్పెషల్ యానివర్సరీ అంది చిరునవ్వుతో చూస్తూ. విశ్వ నవ్వుతూ చూసి స్మూత్గా డ్రైవ్ చేస్తున్నాడు. ఇంటికి చేరుకునేసరికి ఇల్లంతా లైట్స్తో బ్యూటిఫుల్గా డెకరేట్ చేసి ఉంది. పెద్దవాళ్ళ సమక్షంలో వారు తీసుకొచ్చిన కేక్ కట్ చేసి హ్యాపీగా మరోసారి సెలబ్రేట్ చేసుకున్నారు. ఆ తర్వాత ఫ్యామిలీ, ఫ్రెండ్స్, ఆఫీస్ స్టాఫ్ అందరికీ ఘనంగా పార్టీ ఇచ్చారు. ఫ్రెండ్స్ గ్యాంగ్ అంతా అటెండ్ అయ్యి ఫుల్ సందడి చేసేగా అభి ఆరు వీడియో కాల్లో విష్ చేశారు వర్ష విశ్వలకు. పెళ్ళైన సంవత్సరంలో కంపెనీ సక్సెస్ఫుల్గా లాభాల బాట పట్టడం, తమ ఇద్దరి ప్రేమకు ప్రతిరూపంగా బుజ్జి బేబీ త్వరలో రాబోతుండడం, డబుల్ హ్యాపీనెస్తో ఫస్ట్ వెడ్డింగ్ యానివర్సరీని గ్రాండ్గా సంతోషంగా సెలబ్రేట్ చేసుకున్నారు వర్ష విశ్వ. 4 రోజుల తరువాత నిశ్చితార్థం పెళ్లి ముహూర్తాలు నిశ్చయించుకోవడానికి హర్ష తన ఫ్యామిలీతో పాటు రీతు ఇంటికి చేరుకున్నాడు. కాసేపటికి ప్రసాద్ మీనాక్షితో పాటు అక్షయ్ నిత్య వాళ్ళు కూడా విచ్చేశారు. వాళ్ళ వైపు చూసి చిన్నగా స్మైల్ ఇచ్చింది రీతు. నా బంగారం అంటూ ప్రేమగా రీతు నుదుటిన ముద్దు పెట్టింది మీనాక్షి. కంగ్రాట్స్ రీతు అని అక్షయ్ సన్నని నవ్వుతో చెప్పగా thanks బావా అంది రీతు నార్మల్గా. నిత్య రీతుని ఆత్మీయంగా హత్తుకుని కంగ్రాట్స్ చెప్పడంతో thank you అని చిన్న నవ్వుతూ బదులిచ్చింది రీతు. హర్షతో ప్రేమలో పడినప్పటి నుండి నిత్య అక్షయ్లపై కోపం ఆటోమేటిక్గా తగ్గిపోయింది రీతుకి. 2 వారాల్లో ఎంగేజ్మెంట్, ఆ తర్వాత నెల రోజులకు పెళ్లి ముహూర్తాలు నిశ్చయించారు పంతులు గారు. ఇరు కుటుంబాలు సంతోషంగా నిశ్చయ తాంబూలాలు మార్చుకున్నారు. ఆరు వీడియో కాల్లో అందరితో మాట్లాడి, Harsha Ritu congrats, you both are made for each other అంది ఆరు హ్యాపీగా ఫీల్ అవుతూ. Thank you అని బదిలించిన రీతు, 2 వీక్స్లో ఎంగేజ్మెంట్ వస్తున్నారుగా అని అడిగింది. లేదు రీతు, మీ అన్నయ్యకి చాలా వర్క్ ఉంది, ఈ 2 వీక్స్ పెళ్ళికి వచ్చేస్తాం. సరే, మాల్లుని జాగ్రత్తగా చూసుకో. అలాగే రీతు, బాయ్ అని ఫోన్ పెట్టేసి నిశ్చింతగా ఊపిరి తీసుకుంది ఆరు. 2 వారాల తర్వాత హర్ష రీతుల ఎంగేజ్మెంట్ బంధుమిత్రుల అందరి సమక్షంలో ఘనంగా జరిగింది.
అభి మాథ్యూస్ కంపెనీ టీంకి ట్రైనింగ్ ఇస్తూ తను ఓపెన్ చేయబోయే బ్రాంచ్ కోసం గ్రౌండ్ లెవెల్లో అనాలిసిస్ చేస్తూ 2 వారాలు బిజీగా ఉన్న అభి వీకెండ్ కాస్త ఫ్రీ అవ్వడంతో ఆరుని బాబుని తీసుకుని Sydney Tower, Sydney Opera House, Blue Mountains, Bondi Beach లాంటి బ్యూటిఫుల్ ప్లేసెస్ని విజిట్ చేసి ఆ లొకేషన్స్లో బ్యూటిఫుల్ ఫొటోస్ తీసుకుంటూ బాబుతో పాటు ఆడుతూ బాబుని ఆడిస్తూ హ్యాపీ హ్యాపీగా టైం స్పెండ్ చేశారు. ఆ తరువాత ఏం జరగబోతుంది? అభి ఆరుల ఆస్ట్రేలియా ట్రిప్ ఎలా సాగబోతుంది? అన్ని జంటల మధ్య ఎలాంటి క్యూట్ మూమెంట్స్ చోటు చేసుకోబోతున్నాయి? ఈ ప్రణయమా ప్రళయమా స్టోరీ ఏ మలుపు తీసుకోబోతుంది? అద్భుతమైన కథనంతో, ఊహించిన ట్విస్ట్లతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.